Welcome to B S News Telugu. Annamayya జిల్లా పీలేరు పట్టణంలో అశ్విని హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆకస్మిక దాడులు జరిగాయి. అశ్విని హాస్పిటల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆసుపత్రిలో ఫైర్ సేఫ్టీ అనుమతులు లేకుండా వైద్యం జరుగుతుందని నిర్ధారించారు. ఈ కారణంగా డిఎం మరియు హెచ్ఓ, డెమో అధికారిని మరియు ప్రత్యేక విచారణ అధికారి హాస్పిటల్ను సీజ్ చేశారు. హాస్పిటల్ డాక్టర్ శ్రమంత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఫైర్ సేఫ్టీ అనుమతుల కోసం ఇప్పటికే దరఖాస్తు పెట్టాము. బిల్డింగ్ డ్యామేజ్ కారణంగా కొంత ఆలస్యం జరిగింది. రోగుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవు. వీలైనంత త్వరగా అన్ని సదుపాయాలు పూర్తి చేస్తామని తెలిపారు. ఆసుపత్రుల భద్రతా ప్రమాణాలపై మరోసారి చర్చకు నేరం కలిగించింది. పీలేరు నుండి బిఎస్ న్యూస్ మీకు తాజా సమాచారం.
ఆ ఇన్ని రోజులు వాటికి ఏం చేస్తారు సార్ మీ స్టాఫ్? ఇన్ని రోజులు మీ స్టాఫ్ ఏం చేస్తున్నారు? దాదాపుగా I think two three years నుంచి వర్క్ చేస్తుంది ఇక్కడ.
నేను రీసెంట్గా ఇక్కడికి వచ్చాను.
కాదండి సార్.
ఆ, చెప్పండి.
తీసుకున్నారు.
ఓకే.
ఇరవై రెండో తారీఖున ఫిబ్రవరిలో, ఇరవై నాలుగో తారీఖున మీకు పర్మిషన్ ఇవ్వబడుతుంది.
ఉమ్,
కొన్ని సర్టిఫికెట్స్ లేనందువల్ల రిజెక్ట్ కొట్టేసినారు.
ఉమ్,
రెండో తారీఖు మా వెబ్సైట్ నుంచి అది క్లోజ్ అయిపోయింది.
ఉమ్,
ఉండదు ఉండదు కాబట్టి మేము కారణాలు చెబుతూ ఇవన్నీ తీసుకొని వచ్చి చేసుకోమని చెప్పాం.
ఉమ్.
ఇప్పుడు మీ హాస్పిటల్ పెట్టడానికి వీలు లేదని మేము ఇచ్చాము కూడా.
మీరు ఇచ్చింది ఫిబ్రవరిలో, March, April, May, June, July, more than more than eight months అవుతుంది.
ఇది ఎయిట్ మంత్స్ అయింది.
ఎయిట్ మంత్స్ అయింది.
ఈ హాస్పిటల్ లేదు యాక్చువల్గా.
కరెక్టే మేడం, లేదు అని మీరు ఇన్ your website లేదు.
ఆ, లేదు.
బట్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది. ఇక్కడ మీకు గవర్నమెంట్ స్టాఫ్ అని ఉన్నారు కదా, ఎవరు ఇన్ని రోజులు ఈ ఎయిట్ మంత్స్ లోపల మీరు ఎప్పుడు ఇక్కడ ఇన్స్పెక్షన్ రాలేదా?
పీసీ పీసీపీ మీద మాత్రమే చూస్తున్నారు వాళ్ళు.
ఆ, మీరు ఈ ఎయిట్ మంత్స్ లోపల
అదే సార్, ఇక్కడ ఒక ఒకటి ఒకటి మాత్రం ఉంది.
ఆ, ఆ,
హాస్పిటల్ అయితే లేదు కానీ స్కానింగ్ సెంటర్ కు పర్మిషన్ ఉంది.
ఆ,
దాన్ని బేస్ చేసుకుని రన్ చేయాలని వాళ్ళ ఉద్దేశం అయింది.
ఉమ్,
వాళ్ళు ఇంకా రాలేదు మన దగ్గర.
స్కానింగ్ వరకు పర్మిషన్ ఉంది సార్.
ఉంది.
ఆ.
స్కానింగ్ వరకు పర్మిషన్ ఉంది.
హాస్పిటల్ జరపవద్దని స్ట్రిక్ట్ గా చెప్పాను. బట్ ఇక్కడ హాస్పిటల్ జరుపుతూ ఒక పేషెంట్ కు ఏమైందంటే ఆ, అనారోగ్య పరిస్థితి రావడం
అదే ఎవరో ఒక భారతీయుడు నొప్పి తగిలి కలెక్టర్ గారు పిటిషన్ పెట్టేంత వరకు మీరు ఆన పట్టించుకోకుండా వెళ్ళిపోవాలి.
ఒకటి కదా, మేము ఇవ్వద్దు లేదు అని చెప్పాం కదా, మేము అది మాత్రమే చూస్తున్నాం.
ఆ, లేదు అని చెప్పిన తర్వాత కూడా అతను ఈ వాంట్ రన్ అండ్ రన్ చేసే.